వరంగల్ జిల్లా పర్వతగిరిలో పరువు తీసిందనే నెపంతో ఓ విద్యార్థినికి చదువు చెప్పేందుకు గురుకుల పాఠశాల నిరాకరించింది. తెలంగాణ సంక్షేమ గురుకుల పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్న శివాని అనే విద్యార్థిని పాఠశాల గ్రౌండ్ ఫ్లోర్లో పాము తన కాలి మీద నుంచి పోయిందని సిబ్బందికి తెలిపింది. విద్యార్థినికి ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించారు. ఈ విషయంపై ఆగ్రహం చెందిన తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించారు. దీంతో శివానిని పాఠశాలలో తిరిగి చేర్పించుకోవడం లేదని ఆమె తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. స్కూలుకు తీసుకెళ్లేందుకు పలుమార్లు ప్రయత్నించినా టీచర్లు తమను లోపలికి రాకుండా అడ్డుకుంటున్నారని వాపోయారు. చదువు మధ్యలోనే ఆపివేయడంతో కుమార్తె ఇంటి వద్దనే ఉంటుందని, ఎలాగైనా తన కుమార్తెను పాఠశాలలో తిరిగి చేర్పించుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
మా పాప సండే రోజు కాలు మించి పాము పోయింది. పాము పోతే ఆ పాప పాము పోయిందని మేడానికి చెప్పింది. వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము అక్కడే ఉండండి మేడం, మేము వస్తామని అంటే వాళ్ళు ఆగకుండా ఆ పరతగిరికి తీసుకెళ్ళి పరతగిరికి తీసుకెళ్లి మంత్రం ఇట్లా అంతా వేపించి చేసి ఎంజిఎంకి తీసుకెళ్ళిళ్ళు. మాకు చెప్పిళ్ళు మళ్ళీ ఎంజిఎంకి తీసుకెళ్తామని అనేసి చెప్పిళ్ళు. అక్కడ వాళ్ళందరూ విలేకరులు అందరూ వచ్చి ఎగబడి అదంతా చేసిండ్రంట. చేశాక హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగినాక మీరు ఫోర్ డేస్ ఇంటికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్తే మా పాపని పట్టించుకోవట్లేరు, తీసుకోవట్లేరు. ఇంతవరకు మేము తిరుగుతున్నాం కానీ మాకు వద్దు పో మీ పాప అనేసి బయటికి వెళ్ళి గేటు పెడతారు తప్ప మమ్మల్ని ఇంతవరకు పట్టించుకుంటారు లేరు.